వర్షాలు కురుస్తున్న పరిసర ప్రాంతాల్లో నీరు నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కాకినాడ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ జె నరసింహ నాయక్ సూచించారు. బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ గత వారం రోజులుగా వర్షాలు అధికంగా కురవడంతో ఎక్కడికక్కడ నీరు నిల్వ ఉండిపోయిందని అన్నారు. దీంతో దోమలు బెడద పెరిగి జ్వరం, మలేరియా వంటి వ్యాధులు వచ్చే అవకాశం ఉందని తెలిపారు. కాబట్టి ఇంటి పరిసర ప్రాంతాల్లో ఎక్కడ నీరు నిల్వ లేకుండా చూడాలని ఆయన కోరారు.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. డిఎంహెచ్ కాకినాడ మాట్లాడుతూ ఉన్నాను. ఈ ఈ వారం అంతా కూడా బాగా వర్షాలు ఎక్కువగా పడ్డాయి. సో వాటర్ ఎక్కడ పడితే అక్కడ స్టాగ్నేషన్ అనేది ఉంటుంది. మీ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా వాటర్ నిల్వ ఉంచకుండా చూసుకోండి. అలానే చుట్టుపక్కల పూల కుండీల్లో, టైర్లలో, వీటిలో, అలానే మనకి తాగేసి పడేసిన కొబ్బరి బొండాల్లో, వీటిలో వాటర్ నిల్వ ఉండటం వల్ల మనకి దోమలు పెరిగే ఆస్కారం ఉంది. కాబట్టి మన చుట్టుపక్కల పరిసరాలని ఒకసారి నీరు నిల్వ ఉండకుండా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కువగా ఎక్కడన్నా నీరు నిల్వ ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నట్టయితే డెఫినెట్గా ఆ ఏరియాలో ఉన్న ఏఎన్ఎం కానీ, ఆశాక్ కానీ, అలానే మున్సిపల్ అథారిటీస్ కానీ తెలియపరిచి ఆ నీరు క్లియర్ చేసేటట్టు కూడా చూసుకోవాలి అందరూ. అలానే ఎవరికన్నా జ్వరము, దగ్గు, జలుబు ఉన్నట్లయితే ఖచ్చితంగా అశ్రద్ధ చేయొద్దు. దగ్గరలో ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి లేకపోతే దగ్గరలో ఉన్న హాస్పిటల్స్లో వైద్య పరీక్షలు చేయించుకోవాలి. అలానే మనకి కాసి వడబోసిన నీళ్ళు అనేది ఈ ఫీవర్ సీజన్స్లో ఎక్కువగా ఫీవర్స్ వస్తూ ఉన్నాయి. సో కాసి వడబోసిన నీరు తాగడం అనేది చాలా ఇంపార్టెంట్.